అందరికీ గుడ్ ఈవినింగ్. చాలా రోజుల తర్వాత కల్వకుంట్ల కవితమ్మ గారు తెలంగాణ జాతిపిత వాళ్ళ డాటర్ కల్వకుంట్ల కవితక్క గారు మన తెలంగాణ ఆడపడుచు అభినవ బతుకమ్మ ఢిల్లీ లిక్కర్ కింగ్ రాణి మా కవితక్క గారు ప్రెస్ మీట్ పెట్టినారు చాలా రోజుల తర్వాత. ఈరోజు మా కవితక్క గారు పెట్టినటువంటి ఈ ప్రెస్ మీట్ని కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా అఫీషియల్ ఛానళ్ళు కూడా అన్నీ ప్రత్యక్ష ప్రసారం చేసినాయి. చాలా రోజుల తర్వాత మా కవితక్క అయితే కొన్ని నిజాలను అయితే నిర్మోహమాటంగా వాళ్ళ నాయన చేసినటువంటి అప్పులు కావచ్చు, కుప్పలు కావచ్చు, అన్నిటినీ చెప్పకని చెప్పిండ్రు. మరి మా కల్వకుంట్ల కవితక్క గారు ఏం మాట్లాడుతుండ్రు ఒకసారి అరుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పక్క.
పోయిన ప్రభుత్వం అప్పులు ఎట్లా చేసింది, రాష్ట్రాన్ని ఎట్లా దివాలా తీసిపిచ్చింది అనేటటువంటి అంశాల మీద మాట్లాడడం. అదేవిధంగా
ఒక్కసారి మీరు జాగ్రత్తగా గమనించండి. పోయినా ప్రభుత్వం ఎట్లా అప్పులు చేసింది, ఎట్లా ఈ రాష్ట్రాన్ని దివాలా దీపించింది అనే దాని మీద మనం మాట్లాడుకుందామని మా అక్క చాలు చేస్తుంది. మళ్ళీ ఒకసారి వినండి అక్క.
పోయిన ప్రభుత్వం అప్పులు ఎట్లా చేసింది, రాష్ట్రాన్ని ఎట్లా దివాలా తీసిపిచ్చింది అనేటటువంటి అంశాల మీద మాట్లాడడం. అదేవిధంగా పదే పదే వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని రావడం, ఖజానా మీద భారాన్ని పెంచడం, కానీ తెచ్చినటువంటి అప్పుతోని ఒక్కటి కూడా పనికొచ్చేటటువంటి పని చేయకపోవడం అన్నది మనం గత 16 నెలలుగా చూస్తున్నటువంటి సందర్భం.
అది మా యొక్క చాలా రోజుల తర్వాత వాళ్ళు అయ్యా చేసినటువంటి అప్పులని పోయిన ప్రభుత్వం ఏ రకంగా అప్పులు చేసింది, ఏ రకంగా కుప్పలు చేసింది, మరి అన్ని వేల కోట్ల అప్పులు చేసి కూడా ఎందుకు వాటిని సరైనటువంటి రీతిలో వాడలేకపోయినామనే దాని మీద కవితక్క అయితే ఈరోజు స్పష్టంగా మీడియాతోనైతే ప్రస్తావించడం జరిగింది. చూద్దాం మరి. అక్క చెప్పక్క.
అంతేకాకుండా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న మాట్లాడినటువంటి మాటలు కూడా మనందరం కూడా చూసినాం.
చూసినాం.
తెలంగాణ ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా నేను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎక్కడికి పోతున్నా నన్ను చెప్పుల దొంగను చూసినట్టు చూస్తున్నారని అంత నీచమైనటువంటి మాటలు, నిజంగా అట్లాంటి మాటలు చెప్పాలంటే ఇబ్బంది అనిపించినా ఆయన నోటి నుండి అట్లాంటి మాటలు వినడం అన్నది తెలంగాణ ప్రజలకు అవమానం. అది సీఎం చైర్కి అన్నది పక్కన పెడితే
ఇప్పుడు తెలంగాణ ప్రజలకు కాదక్క, బంగారు తెలంగాణ రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తో కాంగ్రెస్ పార్టీ మీ చేతిలో పెట్టిపోతే దాదాపు 9.5 సంవత్సరాలు మీ అయ్య కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అధికారాన్ని అనుభవించి 8 లక్షల కోట్ల అప్పులు చేసి ముఖ్యమంత్రి గారన్నా ఎవరు అవునన్నా కాదన్నా నిజంగానే ఎక్కడన్నా పోయి అప్పు అడగాలన్నా ఇంకేమన్నా అడగాలని చూసినా కానీ దొంగల్లాగా తెలంగాణ సమాజాన్ని తెలంగాణ ప్రభుత్వాన్ని చూస్తుండ్రని ముఖ్యమంత్రి గారు ఆవేదన భరితంగా చెప్పడంలో ఎటువంటి తప్పు లేదు. మీ అప్పలేక మోతేపారి కొయ్యి ఉన్నది లేనట్లు చూపించి గొప్పల కొయ్యి అప్పులు చేసి తిప్పలైతే పడలేదు కదా. మీ అప్ప చేసినటువంటి అప్పులకే ప్రతి నెల కిస్తుల కింద 6,500 కోట్ల రూపాయలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందంటే మరి మీ అయ్యగారు చేసినటువంటి చక్కదనం ఎటువంటిదో చూడండి. మరి మీ అయ్య చేసినటువంటి ఈ అప్పులు ఈ చక్కదనాన్ని తెలంగాణ ప్రజలకు చూపిస్తే మరి దాన్ని మీకు అవమానపరిచే విధంగా మాట్లాడిండని చెప్పకపోతే మీరు ఇంకేం చెప్తారు చెప్పండి. మీ అయ్య చేసినటువంటి చక్కదనం అట్లాంటిది. మీరు చేస్తే రాంది చెప్తే అప్పుడే మన ఇజ్జత్ పోతుందా? ఈ మార్కెట్లో ఎవ్వని నమ్మకుండా 6-7 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి ఘనత మీది. మరి ఏ రకంగా ఇలువ ఇజ్జత్ పోతుంది అనేటటువంటి దాని మీద ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది.
మనది అన్ని రాష్ట్రాల్లాగా కాదు, మనం ఆత్మగౌరవంతో పోరాటం చేసి 60 ఏళ్ళు సాధించుకున్నటువంటి రాష్ట్రం.
అవును.
అటువంటి రాష్ట్రాన్ని ఎంత గౌరవప్రదంగా మనం కాపాడుకుంటే అంత బాగుంటుంది. కానీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం బాధాకరం. అయితే ముఖ్యమంత్రి గారి మాటల వెనకాల
ఏమంటుంది మా అక్క? వాళ్ళ అప్పేమన్నాడు గతంలో? 60 సంవత్సరాలు ఆంధ్ర పాలకుల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రం అత్యంత నిరాధారణకు గురైంది. ఈ ప్రాంతానికి నిధులు రాలే, ఈ ప్రాంతానికి నిధులు రాలే, ఈ ప్రాంతానికి నియామకాలు రాలే, ఈ ప్రాంతానికి ఉద్యోగాలు రాలే. తెలంగాణ సమాజాన్ని నిండా ముంచినటువంటి ఘనత ఆంధ్ర పాలకులదని పదే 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 10 సంవత్సరాలు ఉద్యమ నాయకుడిగా ఆనాడు మీ అప్ప చెప్పినటువంటి వాట వాస్తవం కాదక్క. మరి మీ అప్ప తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఉండి బంగారు తెలంగాణ బంగారు బాతుని మీ అప్ప చేతిలో పెడితే కుక్కలు చింపిన ఇస్తరాకు మాదిరిగా చేసి 8 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి ఘనత కూడా మీకు దక్కుతుంది కదక్క. ఎందుకు మళ్ళీ ఇంకా గొప్పలు చెప్పుకుంటాం?
ఆక్రోశము, బాధ వేరే ఉన్నది. ఏంది వేరేది? మొన్ననే మనం చూసినాం, 400 ఎకరాలు కంచగచ్చిబౌలి భూముల్ని కుదవబెట్టి 10,000 కోట్ల రూపాయలను అప్పుగా తీసుకొని రావడం జరిగింది.
చూసినాం.
యావత్ ప్రపంచం ముందు తెలంగాణ పరువు తీసినటువంటి ఉదంతాన్ని కూడా చూసినాం. అక్కడ ఉన్నటువంటి నెమళ్లను, చెట్లను అన్నింటినీ నాశనం చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న
ఇప్పుడు 400 ఎకరాలు కంచ గచ్చిబౌలి భూములని తెలంగాణ ప్రభుత్వం అప్పుడే అమ్మిందంట, అప్పుడే పైసలు అప్పు తీసుకొచ్చిందంట. అది సుప్రీంకోర్టులో కేసు ఉన్నది, దాని మీద ఎటువంటి ఇంకా ముందుకెళ్ళదు ప్రభుత్వం అని చెప్పి అక్కడ స్టే విధించింది. అది ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది. మరి మా అక్క అప్పుడే 400 కోట్ల అప్పు తీసుకొచ్చిండ్రు అని చెప్తున్నారు. 400 ఎకరాల మీద ఎక్కడికి వెళ్ళి వస్తాయక్క? కంచ గచ్చిబౌలి భూముల గురించి నువ్వు మాట్లాడుతున్నావు అక్క. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వేల ఎకరాల భూములని, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి భూములని ధరణి అనేటటువంటి ఒక దరిద్రం తీసుకొని వచ్చి గుంజుకున్నటువంటి చరిత్ర మీది కాదా అక్క? మీరు ఈ రాష్ట్రం గురించి, ఈ అప్పుల గురించి, ఇంకో దాని గురించి మాట్లాడతారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్కు ఒక మణిహారంగా 160 కిలోమీటర్లతోని ఔటర్ రింగ్ రోడ్డుని నిర్మిస్తే చెప్ప పెట్టకుండా అడ్డికి పావుషేరుకు 30 సంవత్సరాలకు మీ అయ్యా లీజుకి ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదాక? మీరు ఈ రాష్ట్రం గురించి, అప్పుల గురించి, అమ్ముడ గురించి ఇది మాట్లాడితే ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి లేదక్క.
పర్యావరణవేత్తలందరూ కూడా బాధపడ్డ విషయం చూసినాం. మరి ఎందుకంత పట్టుదల, ఎందుకు ఆ భూములు అమ్మాలి, ఎందుకు 10,000 కోట్లు తెచ్చుకోవాలంటే ముఖ్యమంత్రి గారు కంప్లీట్గా ఆలోచన ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో టీఎస్ఐఐసిలో, ఇదివరకు టీఎస్ఐఐసి అన్నాం, ఇప్పుడు వాళ్ళు టీజీఐఐసి అంటున్నారు, ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అందరికీ కూడా తెలుసు.
అవును,
నా దగ్గర నిర్దిష్టమైనటువంటి ఆధారాలు లేకపోతే నేను ఏముంటుంది ఈ జీవోలో ఇది చెప్పడానికే నేను ఇవాళ తెలంగాణ ప్రజల ముందుకు రావడం జరిగింది.
నువ్వేమి
ఈ జీవోలో ఏం చెప్తుందంటే ప్రభుత్వము ఇప్పటి వరకు Telangana state industrial infrastructure corporation అనేటటువంటిది ఒక ప్రైవేట్ స్టాక్ ఎక్స్చేంజ్లో కుదవబెట్టేటటువంటి అవకాశం వస్తుంది. అందుకోసమే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉన్నటువంటి టీఎస్ఐఐసిని ఇలా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా Revanth reddy గారు మార్చడం జరిగింది.
అల్లేదు సూల్లేదు, అల్లుని పేరు సోమలింగం అనేటటువంటిది ఒక సామెత ఉంటుంది.
పనికొచ్చేటటువంటి పని చేయకపోవడం.
అట్లా ఒట్టిగానే తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేటటువంటి కార్పొరేషన్ అనేటటువంటిది ఒకటి ఉంటుంది కదా, ఆ దాన్ని ప్రైవేట్ లిమిటెడ్ నుంచి పబ్లిక్ లిమిటెడ్ చేసిండ్రంట. అప్పుడే దాన్ని కుదవెడతారంట. అట్లా చేయడం వల్ల ఎక్కువ అప్పులు వస్తాయంట. మా అక్క ఈ రకంగా భ్రమలలో బతుకుతున్నది. ప్రైవేట్ లిమిటెడ్ ఉన్నదాన్ని పబ్లిక్ లిమిటెడ్ కింద మారవడం అది మంచిదే కదా అక్క. అంటే మా ఆధీనంలో చేయలేకపోయినాం, దాంట్లో ఇంకా కొన్ని వేల కోట్లు వస్తుండే, వాటిని కూడా మేమే దండుకునేది ఉండే. బుర్జ్ ఖలీఫాలో కాదు, న్యూయార్క్ నగరంలో కూడా మేము బంగ్లాలు కొనుక్కుంటుంటిమి. కెనడాలో మా అయ్యా ఫామ్ హౌస్ కొనుక్కుంటున్నాడు, నేను ఇంగ్లాండ్లో కొనుక్కుంటుంటే. ఇదేనా మీ ఆలోచన? ఇంకా అక్క
ఇవాళ నేను Revanth reddy గారిని అడుగుతా ఉన్నా, మీరు ఒకవేళ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ చేస్తే పబ్లిక్ దగ్గర ఈ విషయం ఎందుకు దాచిపెట్టిండ్రు? నెల రోజులైతే ఈ విషయాన్ని, ఈ జీవోను ఎందుకు మీరు వెలుగులోకి తెస్తలేరు?
మీ అప్ప రాలేడు ఫామ్ హౌస్లోకి వెళ్ళి అని దాచిపెట్టిండు అక్క.
ఎందుకు మీరు ఎక్కడ సమావేశాల్లో చెప్తలేరు? ఒకవేళ ఈ మార్పు చేయడానికి private limited to public limited చేయడానికి మీరు ఏమైనా నిపుణుల కమిటీ వేసిండ్రా? ఎందుకోసం తెలంగాణ భూములన్నీ తీసుకుపోయి స్టాక్ ఎక్స్చేంజ్లో కుదవబెడుతున్నారు? స్టాక్ ఎక్స్చేంజ్ మన చేతిలో ఉంటుందా? దానిలో ఒకసారి లాభాలు రావచ్చు, ఒకసారి నష్టాలు రావచ్చు. ఒకవేళ నష్టం వస్తే తెలంగాణలో మనం జమ చేసి పెట్టుకున్నటువంటి 1,75,000 ఎకరాలు వాటి భవితవ్యం ఏంటిది? మన పిల్లల భవిష్యత్ ఎట్లా? రేపు ఎవరైనా కొత్తగా పెట్టుబడులు పెడతామని వస్తే వాళ్ళకి ఏం భూములు ఇస్తాం మనము? ఎట్లా ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తాము? అంటే
మా అక్క ఈరోజు తెలంగాణ పిల్లల భవిష్యత్తు గురించి, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఫస్ట్ టైం మాట్లాడుతున్నది.
10 ఏండ్ల నుంచి తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వస్తే, వచ్చిన రాష్ట్రంలో జై తెలంగాణ అన్నోన్ని జైల్లో పెట్టినరు, నై తెలంగాణ అన్నోళ్ళని, తెలంగాణ ద్రోహుల్ని, ఎర్రబెల్లి దయాకర్ లాంటి వాళ్ళని తీసుకొని వచ్చి మంత్రివర్గంలో పెట్టుకున్నటువంటి ఘనత మీదక్క తెలంగాణ రాష్ట్రం కోసం మీ బావ దొంగ దీక్షలు చేసి పెట్రోల్ పోసుకొని అగ్గిపేట మరిచి వస్తే వీటిని చూసినటువంటి కొంతమంది శ్రీకాంతాచారి లాంటి విద్యార్థులు ఆ రోజు ఎల్బీ నగర్ చౌరస్తాలో పెట్రోల్ పోసుకొని కాలిపోయి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వస్తే మరి అట్లా ఉద్యమకారుల్ని, ఈ రాష్ట్రం కోసం అసూలు బాసినటువంటి వారి కుటుంబాన్ని ఏ రకంగా చూసిన రక మీరు? ఈ తెలంగాణ భవిష్యత్తు కోసం, తెలంగాణ బిడ్డల కోసం మీరు ఆ ఆలోచన చేసింది. మీ ఇంటిల్లి పాది కొలువులు ఇచ్చుకున్నారు. మీ అప్ప ముఖ్యమంత్రి, నీవు ఎమ్మెల్సీ, అంతకుముందు ఎంపీ ఓడిపోతే ఎమ్మెల్సీ ఇచ్చిండు, మీ అన్న మంత్రి, మీ బావ మంత్రి, మీ ఇంకా మీ చిన్ననాయన కొడుకో పెద్దనాయన కొడుకో సంతోష్ రావు ఆయన ఒక రాజ్యసభ సభ్యుడు. ఇట్లా అర్హత ఉన్నా లేకుండా దారి పొడత పోయే దానాయాలకంతా అమెరికాలో బాత్రూములు కడుక్కునేటోనికి ఇట్లా పదవులు మీ ఇంట్లో తీసుకొని ఇంటిల్లి పాది పదవులు తీసుకొని ఈ రాష్ట్రాన్ని నిండా ముంచిన చరిత్ర మీది. మీరు ఈ రాష్ట్రం భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్రం విద్యార్థుల గురించి, ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల గురించి, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు గురించి అధికారం దూరం అయితే గుర్తుకొచ్చింది అక్క మీకు. 10 ఏళ్ళు గుర్తుకు రాదు. కనీసం వీటి గురించి మాట్లాడేటప్పుడు అరే 10 ఏళ్ళు మేము అధికారంలో ఉన్నాం, మేమేం చేయలేకపోయినాం, మా అయ్య ఏం చేయలేకపోయిండు, ఈ ప్రభుత్వం చేస్తుంది, కనీసం ఏదన్నా 4 పనికొచ్చే మంచి మాటలు చెప్దాం. అప్పుడు ఎట్లా మా అయ్య మేము ఏమైనా చెప్తే వినలేదు, మా అయ్య ఇన్నా కానీ మా అన్న విననీయలేదు. ఇప్పుడు ప్రతిపక్షం ఇచ్చేటటువంటి సలహాలు సూచనలు స్వీకరించేటటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు. ప్రతిపక్ష నాయకులుగా, ప్రతిపక్ష సభ్యులుగా, ఒక ఎమ్మెల్సీగా మీరు ఏ సలహాలు సూచనలు ఇచ్చినా ఈ ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నది. 4 పనికొచ్చే మాటలు విషయాలు చెప్తాం, 4 మంచి సలహాలు ప్రభుత్వంకి ఇస్తామని ఏ రోజన్నా ఆలోచన చేసిన రాక? ఎంతసేపు రాజకీయం, ఎప్పుడు ప్రభుత్వాన్ని కూలగొట్టాలి, మా అయ్యొచ్చి మళ్ళా సింహాసనం మీద కూర్చున్నాలే, ఫామ్ హౌస్లో పోయి జల్సాలు చేయలే. ఇదే కదక్క మీ 10 ఏళ్ళు పరిపాలన. మళ్ళా మీరు ఈ ఈ ఈ ప్రజల గురించి, ఈ విద్యార్థి నిరుద్యోగుల గురించి మాట్లాడితే తెలంగాణ ప్రజలు నవ్వుతారక్క. ఆలోచన చేయండి.
అంటే మీరు తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు మీద ఏమాత్రం ఆలోచన లేకుండా డైరెక్ట్గా పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ చేసి మీరు స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ చేయడం అనేది చాలా దారుణం.
అవు
ఈ విషయాన్ని ప్రజలకు చెప్పకపోవడం అనేది మరింత దారుణం. నేను ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాను, మీరు ఎందుకు ఈ మార్పు చేసినట్టు ప్రజలకు ఎందుకు చెప్తలేరు?
చాలా మంచి విషయం మా అక్క ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చింది.
ఇంత రహస్యం ఎందుకు అన్నది నేను అడుగుతా ఉన్నాను.
రామన్న కూడా తెలియదు ఇది.
అదేవిధంగా Revanth reddy గారు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు, 8 లక్షల కోట్లు అప్పు చేశారు కేసీఆర్ గారు.
అవు
నిన్నగాక మొన్న సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వ్యక్తులే చెప్పింది, ఈ రోజు కూడా రాష్ట్ర అప్పు 4,20,000 కోట్లు ఉందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పార్లమెంట్లో
ఇప్పుడు ఈ రాష్ట్రానికి పెద్దన్న ఎవరు? ఎవరు అవునన్నా కాదన్నా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి శ్రీ Anumula Revanth reddy గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయనకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులేని, ఆమ్దాన్లేని, మీరు చేసినటువంటి కుప్పలేని అవన్నీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయనకు తెలుస్తుంది. ఎవరో బీజేపీ వాళ్ళు చెప్పినట్టే మా కవితక్కకి చెప్పిండ్రా? ఎక్కడ చెప్పిండ్రక్క? 8,29,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి అప్పు కింద మీ అప్ప మోపిపోయిండని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రక్క. మీరు చేసినటువంటి అప్పులకు ప్రతి నెల 6,500 కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నామని చెప్పిండ్రు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 16 నెలల్లో 1,60,000 కోట్ల అప్పులు చేస్తే అందుట్లో 1,52,000 కోట్లు మీ అయ్య చేసినటువంటి అప్పులకు మిత్తులు వడ్డీలు పోయినాయని కూడా స్పష్టంగా చెప్పిండ్రు. మళ్ళా మీరు దానికి కప్పిపుచ్చుకోవడానికి కేంద్ర ప్రభుత్వం చెప్పింది, మోడీ చెప్పిండు, ట్రంప్ చెప్పిండు. ఈ చిల్లర మాటలు ఎందుకక్క? మీరు అంతే మాకు ఇంత గౌరవం ఉంది, మీరు మా ఇంటి ఆడబిడ్డ.
ఇచ్చినటువంటి జవాబు ఆధారంగా చెప్పింది. కానీ ఈ 16 నెలల్లో Revanth reddy గారు
లేక లేక మా అక్క మీడియా ముందుకు వస్తే మా ఇంటి ఆడబిడ్డ మా ఇంటికి వచ్చినట్లు అనిపిస్తుంది. అది మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అన్ని అకౌంట్లలో ప్రత్యక్ష ప్రసారం అయితే ఇక ఆ సంతోషం చెప్పలేంది. మీ అయ్య ఫామ్ హౌస్లో ఏ రకంగా అయితే చిల్ల అవుతున్నాడో, నీ ఒక్కసారి ప్రెస్ ముందుకు వచ్చి కొన్ని మాటలు మాట్లాడితే మాకు కూడా ఎక్కడ లేని సంతోషం, ఎక్కడ లేని ఆనందం అవుతుంది అక్క మాకు. ఎందుకంటే ఈ తెలంగాణ బంగారు భవిష్యత్తు కోసం ఆ రోజు స్వాతంత్రోద్యమం కోసం మహాత్మా గాంధీ కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, ఇట్లా ఎంతోమంది స్వతంత్ర సమరయోధులను ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు తెల్లదొరలు జైళ్ళలో ఏ రకంగా బంధించిండ్రో, నిన్ను కూడా బీజేపీ ప్రభుత్వం 6 నెలలు అక్రమంగా ఢిల్లీలో చిన్న సారదంద చేసినందుకు ఎందుకు ఎట్టినరాక మాకు చాలా బాధ అనిపించింది. చెప్పాక
చేసినటువంటి అప్పు 1,80,000 కోట్లు దాటిపోయింది. ఆ తర్వాత కొంచెం మేము స్టడీ చేసినాం, మరి 1,80,000 కోట్లు అప్పు తెచ్చిండు ముఖ్యమంత్రి గారు, ఈయన ఏం చేసిండు దీంతోనే? ఒక ప్రాజెక్టు కట్టలేదు, పూర్తిగా రైతు భరోసా, పూర్తిగా రైతు
ఏం లేదక్క, 1,80,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు అప్పు చేసిండ్రని నీవు చెప్తున్నావు. సరే, అది జూటను అదంతా పక్కన పెడితే ఏం చేసిండంటే నేను ఒక్కటే చెప్తా. మీ అయ్యాక 440 ఎకరాలు ఉండే ఫామ్ హౌస్, అది ఒక 600 ఎకరాలు అయింది. మీ అయ్య మీ అన్నకు అమెరికాలో చిన్న ఉద్యోగం చేస్తుండే, అటువంటి మీ అన్నకు జన్వాడలో ఒక ఫామ్ హౌస్ వచ్చింది. బ్యూటీ పార్లర్ నడుపుకునే నీకు బుర్జ్ ఖలీఫాల బంగ్లా వచ్చింది, జూబ్లీహిల్స్లో బంగ్లా వచ్చింది, ఇంకా ఫామ్ హౌస్లు వచ్చినాయి, విల్లాస్ వచ్చినాయి. చిన్న బీసీ హాస్టల్లో చదువుకునేటటువంటి మీ బావగారికి ఈరోజు మొయినాబాద్లో ఫామ్ హౌస్లు వచ్చినాయి, సిరిసిల్ల సిద్దిపేటల పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు వచ్చినాయి, ఫామ్ హౌస్లు వచ్చినాయి. ఇవన్నిట్ల పెట్టుబడులు పెట్టిండ్రు ముఖ్యమంత్రి గారు కూడా 1,80,000 కోట్లు తీసుకొని వచ్చి.
బీమా ఇవ్వలేదు, పూర్తిగా రుణమాఫీ చేయలేదు, పెన్షన్ పెంచలేదు, తులం బంగారం ఇవ్వలేదు, మహాలక్ష్మి పథకం పెట్టలేదు, ఆడపిల్లలకు స్కీమ్ ఇవ్వలేదు, ఏమి చేయలేదు.
చేయలేదు,
కానీ తెచ్చిన 1,80,000 కోట్లు మాత్రం ఆర్థిక
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి ఇంత మాట్లాడుతున్నావు, మరి గత 10 ఏళ్ళు మీ అయ్యే అధికారంలో ఉండి ప్రతి దళితునికి 3 ఎకరాల భూమి ఇప్పిస్తా, రాబోయే తెలంగాణ రాష్ట్రానికి దళితుడు ముఖ్యమంత్రి ఉంటాడు, కేసీఆర్ మాట అంటే మాటనే, తల నరుక్కుంటాడు కానీ మాట తప్పడు, మడమ తిప్పడు, ఇంటికో ఉద్యోగం ఇస్తా, 3 ఎకరాల భూమి ఇస్తా, KG to PG ఉచిత నిర్బంధ విద్య ఇస్తా, కరోనా వస్తే ప్రతి ఒక్కడు గాంధీ హాస్పిటల్ అయినా చూపించుకోవాలి, ఈ రకంగా గప్పాలు కొట్టి మీ అయ్య కరోనా వస్తే యశోదాలో చూపించుకున్నాడు. ఇట్లా మరి మీ అయ్య చెప్పినటువంటి కూడా చాలా ఉన్నాయక్క. మీ అయ్య ఇచ్చినటువంటి పథకాలన్నింటిని ఇచ్చుకుంటేనే, మీరు చేసినటువంటి అప్పులకు మిత్తులు కట్టుకుంటేనే ఈరోజు ఉచితంగా బస్సు వస్తున్నది, 200 యూనిట్ల కరెంటు బిల్లు వస్తున్నది, 500కే గ్యాస్ సిలిండర్ వస్తున్నది, 10 లక్షలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో Revanth reddy గారు అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చిండు. ప్రతి మహిళలకు తన కాళ్ళ మీద తను బతికే విధంగా వాళ్లకు అన్ని రంగాల్లో ప్రోత్సాహకాలు ఇస్తున్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మీరు ఇచ్చేటటువంటి కళ్యాణ లక్ష్మి వస్తుంది, షాదీ ముబారక్ వస్తుంది, 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణమాఫీ మాఫీ అయింది. మీరు ఇచ్చేటటువంటి రైతు బంధు పథకాన్ని రైతు భరోసా కింద మార్చి ఎకరాకు 6,000 రూపాయలు ఇస్తున్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు అమలు అవుతున్నాయి. కానీ మీ అప్ప ఏరైతే తెలంగాణ సమాజాన్ని కొంత సోమర్ల కింద మార్చేసిండు, ఉచితాలకు అలవాటు చేసిండు. దాంట్లో నుంచి ఇప్పుడిప్పుడే ఈ రాష్ట్రంలో విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించుకుంటా యువతకు 60,000 ఉద్యోగాలు ఇచ్చిండు. వాళ్ళు ఇప్పుడిప్పుడే ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఫ్రీ పథకాలు ఇచ్చినా ఇవ్వకుండా మా కాళ్ళ మీద మేము బతుకుతామని కొంతమంది అంటున్నారు. ఇంకా కొంతమంది సోమర్ల కింద నుండి ప్రభుత్వం నుంచి ఇంకా ఏమన్నా ఫ్రీగా వస్తాయేమో అని చూస్తున్నారు. కొంత వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది, వాళ్ళు కూడా కొంత పనులు చేయనీకి అవుతారు. అప్పుడు ఎట్లయినా రాష్ట్రం కొంత కుదుట పడుతుంది. అప్పటి వరకు కొంత మీకు కూడా కళ్ళల్లో మంట ఉంటుంది, కడుపులో మంట ఉంటుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేయకుండానే బాగుండే అని మీకు కూడా 100కి 100% ఉన్నది. మీరు ఎన్ని కలలు కన్నా, మీరు ఎన్ని శాపాన్ని పెట్టినా పిల్లి శాపానికి ఉట్టి దిగిపడదు. కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చిన హామీలని అన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూనే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం, మీ అయ్యే చేసినటువంటి విధ్వంసం నుంచి బయటకు తీసుకొచ్చేదానికి కూడా ముఖ్యమంత్రి గారు 24 గంటలు పనిచేస్తున్నాడు. ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్లో వండుకున్నా కానీ సరే పండుకుని ఒక పెద్ద మనిషి ఆయన అని చెప్పి ఆయనను అడగకుండా కూడా పనిచేస్తున్నాడు అక్క. ఇంకా రోజు పనిచేసేటటువంటి ముఖ్యమంత్రి గారి మీద మీరు ఏ రకంగా నిందలేస్తారు? ఏదో పండ్లు కాసిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్లు మీ అయ్యని ఎవడు అడగలేడు ఆ 10 ఏళ్ళు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంటే కూడా మళ్ళా ప్రభుత్వం ఇంక ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తలేడు, ఫామ్ హౌస్లో వండుకున్నాడు. ఇంకా కూడా ఈ రకంగా ప్రభుత్వం మీద విమర్శిస్తే మిమ్మల్ని ఏమనాలక్క?
తీస్తే తెలిసింది ఏంటంటే కేవలం 80,000 కోట్లు మాత్రమే ఇదివరకు చేసినటువంటి అప్పులు చెల్లించడానికి ఈ ప్రభుత్వం ఉపయోగించింది. ఇంకా 1,00,000 కోట్లు ఎక్కడికి పోయినాయి? మరి ఆ జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ప్రజలకు ఉంది. ఇవాళ నేను డైరెక్ట్గా ఆధారాలతో ఆరోపణ చేస్తా ఉన్నాను.
ఏం లేదు, ఫామ్ హౌస్ కొనుక్కున్నాం అక్క.
1,00,000 కోట్ల రూపాయలు Revanth reddy గారు సొంత కాంట్రాక్టర్లకు పేమెంట్లు చేసిండ్రు.
జగదేవ్పూర్లో గజ్వెల్లా ఫామ్ హౌస్ ఉంది మాకు.
ఒక తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయకుండా 1,00,000 కోట్ల రూపాయలను కాంట్రాక్టర్లకు పేమెంట్ చేసిండ్రు. ఇక కాంగ్రెస్ సర్కార్ విషయం మీ అందరికీ తెలిసిందే. వాళ్ళు 20% సర్కార్ కమిషన్ కాబట్టి, 20% కమిషన్ సర్కార్ కాబట్టి అందులో
20% కమిషన్ అంట. మా అక్కకు తెలియనట్లుంది. కాళేశ్వరం పేరు మీద 1,00,000 కోట్లు దోస్తే 3 ఏళ్ల కుప్పకూలిపోయింది అక్క. ఇక కమిషన్ల గురించి మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లుంటుంది అక్క. తక్క చేయండి అక్క, ఇటువంటి మాటలు ఇటువంటి డైలాగులు బంద్ చేయండి. మీ అన్న కొట్టి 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 మీ అన్నకు ముఖం లేకుండా పోయింది. ఇక నేను చెప్తే ఎవరు చూస్తలేడు చెల్లెమ్మ, నీ పోయి కనీసం చెప్పని నేను పంపించినట్లున్నాడు. బంద్ చేయండి అక్క, ఇటువంటివి డ్రామాలు బంద్ చేయండి.
20,000 కోట్లు డైరెక్ట్గా Revanth reddy గారి సొంత ఖజానాకు పోయిందని ఇవాళ నేను ఆరోపణ చేస్తా ఉన్నాను. ఇది తప్పైతే ప్రభుత్వం తరఫు నుండి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మీరు 1,00,000 కోట్లు ఏం చేసిందో చెప్పండి. 80,000 కోట్లు మీరు డెట్ పే చేసినట్టు మన బడ్జెట్లో ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ద్వారా తెలిసింది. కానీ ఇంకా ఎందుకు అప్పు తెస్తున్నారు? తెస్తుంటే దానికి ప్రణాళిక ఎక్కడ ఉంది? ఏం ప్రాజెక్ట్ కట్టింది? ఇవాళ నేను కాదు, గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు బాధపడుతున్నారు. పల్లె ప్రగతి మొత్తం పడకేసింది. కనీసం మోరీ క్లీన్ చేసేటటువంటి పరిస్థితి లేదు, మీకు జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. మరి ఎందుకు ఇన్ని వేల కోట్లు అప్పు తెస్తున్నారు? ఎందుకు రాష్ట్ర భవిష్యత్తును ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి క్రియేట్ చేస్తున్నారని నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రభుత్వం ఖచ్చితంగా శ్వేతపత్రం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ మరి తెలంగాణ రాష్ట్ర గౌరవాన్ని ఒక పక్క తాకట్టు పెడుతున్నారు, అవమానపరుస్తున్నారు. ఇంకొక పక్క తెలంగాణ బిడ్డల భవిష్యత్తును కూడా నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో మీరు తాకట్టు పెడుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవేళ మీరు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుండి పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ చేయడంలో నిపుణుల యొక్క సూచనలు లేకపోతే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. సరైనటువంటి రీసెర్చ్ చేసిన తర్వాతనే ఇట్లాంటి మార్పులు జరగాలి, అది కూడా ప్రజల నాలెడ్జ్లో ఉండి జరగాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
ఇది మా అక్క. ప్రభుత్వంలో కాంట్రాక్టు వాళ్ళు వీళ్ళు వేల కోట్ల రూపాయల కమిషన్లు దండుకుంటున్నారంట. ఇటువంటి చిల్లర మల్లర మాటలు మళ్ళొకసారి బంద్ చేస్తే బాగుంటుంది అక్క. ఎందుకంటే మీరంటే మాకు కొంత గౌరవం ఉంది, మీరంటే మాకు కొంత ఏదో మీరు కొన్ని నిజాలు మాట్లాడతారని ఉంది. కానీ ఈ రకంగా చిల్లర మాటలు మాట్లాడి ఇన్ని వేల కోట్లు ఏం చేసిండ్రు, అన్ని వేల కోట్లు ఏం చేసిండ్రు అంటే మీలాక ప్రగతి భవన్లు కట్టుకోలేదు, మీలాక ఫామ్ హౌజులు కట్టుకోలేదు, మీలాక బంగ్లాలు కట్టుకోలేదు, మీలాక బ్యూటీ పార్లర్లు పెట్టుకోలేదు. ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు 24 గంటలు ప్రజల మధ్య తిరుక్కుంటా, రాత్రి పగలు అనకుండా వివిధ దేశాల కొయ్యి కూడా పెట్టుబడులను ఆకర్షించుకుంటా తెలంగాణ రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ని ప్రపంచ పటంలో నిలిపే విధంగా ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారక్క. మీరు ఇకనన్నా ఇటువంటి చిల్లర మల్లర మాటలు బంద్ చేస్తే బాగుంటుందని మరొక్కసారి కల్వకుంట్ల మా కవితక్క గారికి హెచ్చరిస్తున్నాం. చూస్తూనే ఉండండి SNTV.
ఎవరికి ఇస్తారే? వాళ్ళకు వాళ్ళ సొంత